తీసుకుపోయే కొంత సమయం కేటాయిస్తానని ఉచిత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి వాడకం వల్ల మనకి ఇబ్బందులు ఉన్నాయని అందరికీ తెలిసిన మార్కెట్కి వెళ్ళేటప్పుడు పబ్లిక్ ఏం చేస్తున్నారంటే ఎటువంటి సంచి కానీ, మనకి పాత రోజుల్లో గుడ్డ సంచులు వాడేవాళ్ళం, తాటాకు సంచులు వాడేవాళ్ళం. అదేవిధంగా ఏదైనా చికెన్ మటన్ తెచ్చుకుంటే స్టీల్ బాక్సుల్లోనో ఏదో ఒక క్యారేజో తీసుకునేవాళ్ళం. దానికి భిన్నంగా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే సింగిల్ యూజ్ కాదు, ఇంకా చెప్పాలంటే నల్లటి కవర్లలో కూడా తెచ్చుకుంటున్నాం. అనారోగ్యాన్ని మనం క్యారీ చేస్తూ ఉన్నాం. దానికి బదులుగా ఎక్కడైతే ఉత్పత్తి ప్రాంతాలు ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయడంతో పాటు పబ్లిక్లో కూడా అది వాడకూడదు అనే ఒక మంచి దృక్పథంతో ముందుకెళ్తేనే దీన్ని సాధించగలము. ఈ మూడో శనివారం గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లాలో ఇదే కార్యక్రమంలో వారు సింగిల్ యూజ్ నిషేధానికి సంబంధించిన ప్లాస్టిక్ నిషేధానికి సంబంధించిన కార్యక్రమంలో ఉన్నారు. మన అనంతపురం పట్టణంలో స్వచ్ఛంద సంస్థలు కానీ, రాజకీయ ప్రతినిధులు కానీ, అదేవిధంగా మెప్మా సభ్యులు కానీ, మా సిబ్బంది, పబ్లిక్ అందరూ దీన్ని పాటించి ప్లాస్టిక్ ఫ్రీ సిటీగా మనము అనంతపూర్ను తయారు చేసుకున్నాము. దీనికి అందరూ కలిసి రావాలని నేను మనవి చేస్తూ మంచి కార్యక్రమంలో మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా ఎస్సీ గారు వన్ మినిట్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.